ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి మహారాష్ట్రకు పోయి ప్రచారం చేసిండు. మరి మహారాష్ట్రకు పోయి ప్రచారం చేయడానికి గల కారణాలు ఏందయ్యా అంటే, మరి రాహుల్ గాంధీ పోయి ప్రచారం చేయమని చెప్పిండా, లేదంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి నాయకులే మరి ప్రచారానికి వచ్చి ఇక్కడ మీ చోట అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మా దగ్గర కూడా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావాలంటే మరి రేవంత్ రెడ్డి నువ్వు వచ్చి ప్రచారం చేయని వాళ్ళు ఆహ్వానించిరా, లేదంటే మరి రాహుల్ గాంధీ తన సొంత ఆలోచనతో పోయి అక్కడ ప్రచారానికి మొగ్గు చూపిండా? మరి ఈ రెండు కాకుండా, ఈ మూడు విషయాలు కాకుండా మరి రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీని ఓటమి పాలు చేయడానికి ఇట్లా కంకణం కట్టుకుని ఆడికి పోయి మాట్లాడిండా? మరి పోయినోడు పోయిండు. మరి మహారాష్ట్రలో ఇచ్చే హామీల గురించి మాట్లాడాలి, మహారాష్ట్ర గురించి మాట్లాడాలి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసినాం, కావాలంటే మీకేమైనా డౌట్ ఉంటే రాష్ట్ర ప్రజలకు ఫోన్ చేసి తెలుసుకోండి, రాష్ట్రంలో ఉన్నవారికి ఫోన్ చేసి తెలుసుకోండి. ఇగో ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు అంటే అబద్ధపు మాటలు మాట్లాడింది. ఇక్కడ మీడియా వార్తలు వాస్తవాలు అన్నట్టుగా వార్తలు ఎప్పటి అప్పుడు అందుతూనే ఉన్నాయి. ఎక్కడ ఏం జరుగుతుందనేది దేశంలో ప్రపంచంలో అన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో మేము 6 గ్యారెంటీలు అమలు చేసినాం, మీరు కావాలంటే ఫోన్ చేసి తెలుసుకోండి. ఇగో ఇట్లా అబద్ధాలు మాట్లాడేసరికల్లా అక్కడ రాష్ట్ర ప్రజలు నమ్మలేకపోయారు. తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలు లేవు, రైతు బంధు ఎగనామం, రుణమాఫీ లేదు, బోనస్ లేదు, గృహిణులకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు, అది లేదు, కేసీఆర్ కిట్టు బంధు, కళ్యాణలక్ష్మి బంధు. ఇగో ఈ రకంగా కళ్యాణలక్ష్మి మరి ఎక్కడిస్తుర్రో ఏమో, ఈ కళ్యాణలక్ష్మి కూడా బంద్ అయిపోయింది. మరి అప్లై చేస్తుర్రా చేస్తలేరా? ఇంకో ఈ రకంగా అన్నిటికీ గుండునామం పెట్టి మళ్ళా పోయి మహారాష్ట్రలో కావాలంటే మహారాష్ట్ర ప్రజలారా తెలంగాణ రాష్ట్రానికి ఫోన్ చేసి తెలుసుకోండి, మేము ఇస్తున్న 6 గ్యారెంటీలు, ఇస్తామన్న 6 గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పారు. మరి ఈ బూటకం మాటలు మరి మహారాష్ట్ర ప్రజలు మంచిగానే యాక్సెప్ట్ చేసిర్రు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టినటువంటి పరిస్థితి.